Welcome to Saritha Natural Vibe. ఈరోజు రెసిపీ వచ్చేసి పనస తొనలు. పనసకాయలో ఉండే తొనలు టైప్లో మనం చేసిన స్వీట్ అనేది తొనలు తొనలుగా ఉంటుందన్నమాట. ఎంతో టేస్టీగా, ఈజీగా, ఇంట్లోనే చిన్న చిన్న టిప్స్తో పాటు ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా చేసుకోగలిగే విధంగా ఉంటుంది video. Crispy and sweet and టేస్టీగా ఉండే ఈ పనస తొనల్ని ఏ విధంగా చేయాలో చూసే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్, వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ముందుగా గోధుమ పిండి తీసుకున్నాను 2 కప్పులు. నేను మామూలుగా అయితే మైదా పిండితో చేసే రెసిపీ, మనం అన్నీ హెల్తీగా చేస్తాం కాబట్టి మైదా పిండి ఎక్కువ వాడట్లేదు. 2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు మైదా పిండి మాత్రమే తీసుకున్నాను. మైదా పిండి గోధుమ పిండి విధంగా తీసుకున్న తర్వాత సుమారుగా అరకిలో వచ్చిందండి. ఇదంతా కలిపితే బాగా కలుపుకోవాలి. మైదా పిండి గోధుమ పిండి రెండు బాగా మిక్స్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోవాలి, కొద్దిగానండి. తర్వాత వంట సోడా వేసుకోవాలి. 2-3 చెంచాలు సుమారుగా సన్ఫ్లవర్ ఆయిల్ కానీ ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. మనకి ఏ ఏ రెసిపీ అయినా పర్ఫెక్ట్గా రావాలంటే పిండి కలపటంలోనే వస్తుందన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగా కలుపుకోవాలి. ఇది గోధుమ పిండి, మైదా పిండి, వంట సోడా, కొద్దిగా ఉప్పు, ఆయిల్, ఇలా ఈ మూడు కలుపుకొని ఇవన్నీ బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి టైప్లో కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మళ్ళీ ఒక 2 చెంచాలు అరచేతిలో వేసుకొని ఆయిల్ మళ్ళీ ఒకసారి గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ముద్దని కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక గంట సేపు అయితే నాననివ్వాలి, అప్పుడే చాలా స్మూత్గా ఉంటుంది. చూసారు కదా ఎలా స్మూత్గా వచ్చేసిందో ఒక గంట తర్వాత. మళ్ళీ ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. చాలా చిన్నగా చేసుకోవాలన్నమాట. చిన్న టమాటకాయ సైజులో చేసుకోవాలి. పూరి ముద్ద కంటే కూడా ఇంకా చిన్నగా చేసుకోవాలి. ఇది మొత్తం ఉండలన్నీ అలా ప్రిపేర్గా ఉంచుకోవాలి. చేసుకున్న తర్వాత కొంచెం పిండిలో డిప్ చేసుకుంటూ చిన్న చిన్న పూరీలాగా చాలా అంటే చాలా పలసగా తాల్చుకోవాలి.
మొత్తం సమానంగా పలచగా తాల్చుకోవాలి, ఒకవైపు మందం పలచన లేకుండా. ఈ టైప్లో పలచగా తాల్చుకున్న తర్వాత చాక్ తీసుకొని ఘాట్లు పెట్టుకోవాలి. ఎడ్జ్ దాకా అవసరం లేదండి, మిడిల్ పార్ట్లోనే ఈ విధంగా గాడిలాగా ఇలా చేసుకోవాలి, ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకున్న తర్వాత చివరి నుంచి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ రావాలి. చాలా చక్కగా పొరలు పొరలుగా ఉంటాయి అన్నమాట. మొత్తం ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఎడ్జ్లు ఇలా ఒత్తుకోవాలి ఊడిపోకుండా. చూసారు కదా, ఈ టైప్ అన్నమాట. అలాగే మిగిలిన ఉండలను కూడా అదే విధంగా పల్చగా పూరిల్లాగా తాల్చుకొని సేమ్ అదే విధంగా చాకుతోని ఘాట్లు పెట్టుకోవాలి. ఘాట్లు పెట్టుకొని ఫోల్డ్ చేసుకోవాలి. ఇది సింపుల్ ప్రాసెస్, ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో కమ్మటి స్వీట్ తయారవుతుంది మనకు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు ఇవైతే. చూసారు కదా, అలా అనమాట. మొత్తం అలా ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లో సర్దుకోవాలి. ఈ విధంగా సర్దుకున్న తర్వాత మొత్తం ఇప్పుడు మనం బెల్లాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. అర కేజీ పిండికి అర కేజీ బెల్లం పడుతుందండి. ఇది డీమార్ట్లో తెచ్చాను ప్యూర్ బెల్లం. మనం శ్రీవారి లడ్డు లాగా గుండ్రగా ఉండే లడ్డూలు తీసుకొచ్చుకున్నాను నేను. ఇలా దంచి పెట్టుకున్న తర్వాత వెడల్పాటి మందంగా ఉన్న పాత్రలో వేసుకొని ఒక పావు లీటర్ సుమారుగా వాటర్ పోసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత మనం ఈలోగా గ్యాస్ పై కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పనసతొనల్ని డీప్ ఫ్రై చేసుకోవాలి. చాలా తొందరగా కాలుతుంటాయి ఇవి.
ఎంతో పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా కూడా ఉంటాయి. ఒక కలర్ వచ్చే వరకు, గోల్డెన్ కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే మెల్లమెల్లగా గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా తిప్పేసుకుంటే అన్ని వైపులా అన్ని పనసతొనలు చక్కగా కాలుతుంటాయి. ఇలా ఒక కలర్ వచ్చే వరకు కాల్చుకొని తీసుకోవాలి. ఇక మిగిలిన మొత్తం పనసతొనలను కూడా అదే విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలి. క్రిస్పీగా, టేస్టీగా, హెల్తీగా ఉంటాయి అన్నమాట మన హోమ్ మేడ్ స్వీట్స్. మైదా పిండితో చేస్తే కలర్ ఇంకా కలర్ఫుల్గా ఉంటాయి, కానీ మనకి అంత గోధుమ పిండితో చేయాలని హెల్తీగా ఉంటాయి కదా. మొత్తం అలా అన్నీ డీప్ ఫ్రై చేసుకొని పలచగా తాల్చుకుంటేనే క్రిస్పీగా ఉంటాయి అన్నమాట మనకి. ఇప్పుడు మనం దంచిపెట్టుకున్న బెల్లాన్ని గ్యాస్ పై పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పాకం పట్టుకోవాలి. మధ్య మధ్యలో ఒకసారి ఈ విధంగా పాకం వచ్చిందో లేదో చూసుకోవాలి. పనసతొనలకైతే పాకం అనేది చాలా గట్టిగా రావాలి, అప్పుడే పాకంలో అబ్జర్వ్ అవుతాయి మన పనసతొనలు, తొందరగా సెట్ అవుతాయి అన్నమాట. ఇలా ఉండలాగా గట్టిగా వచ్చి వాటర్లో వేస్తే సౌండ్ వచ్చే విధంగా మనం పాకం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పాకం ప్రిపేర్గా ఉంచుకున్న డీప్ ఫ్రై చేసుకున్న పనసతొనల్ని పాకంలో వేసుకోవాలి. ఈ విధంగా పాకంలో వేసిన తర్వాత చాలా స్మూత్గా కలుపుకోవాలి, లేకపోతే కొంచెం అవి ఊడిపోయే అవకాశం, ఊడవు కానీ మనం కొంచెం ఇలా ఓపికతోని కలుపుకోవాలన్నమాట. మెల్లమెల్లగా మొత్తం పట్టే వరకు పాకం పనసతొనలకి. తర్వాత ఒక 2 గంటల సేపు ఆరనివ్వాలి.
ఆరిన తర్వాత ఇలా మనం ఒక బాక్స్లో పెట్టుకుంటే ఒక నెల రోజుల పాటైనా చాలా చక్కగా చెక్కు చెదరకుండా ఉంటాయి, క్రిస్పీగా కూడా. చూసారు కదా, మనకి చేతికి కూడా అంటలేదు పాకము. అందుకే గట్టి పాకం తీసుకోవాలి. వెడల్పాటి పాత్రలోనే పాకం పట్టుకోవాలి, ఒకదానికొకటి అంటుకోకుండా ఉండేటట్టు. చూసారు కదా, ఏ పొరక ఆ పొర ఊడొచ్చి ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉంటాయి పనసతొనలు అనేవి. మనకి మడత కాజాలు అయితే మెత్తగా ఉంటాయి, కానీ క్రిస్పీగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.